భార్యాభర్తలు ఇద్దరు ఉంటారు. భర్త భార్యను ప్రేమిస్తాడు, అవునా? భర్త భార్యను ప్రేమిస్తాడు, భార్య భర్తను ప్రేమిస్తుంది, ఇష్టపడుతున్నారు. భర్త భార్యను ప్రేమించినప్పుడు, ఇప్పుడు నేను మీకు అడిగే ప్రశ్న, భర్త భార్యను ప్రేమించినప్పుడు ఆ భార్యను ఈ భర్త ఎంత ప్రేమించాడు? ఎంత ప్రేమించాడు? ఎగ్జాంపుల్ కింద చెప్పమంటారా? ఏమండి, భార్య అడుగుతుంది, ఏమండి నాకు ఒక మంచి చీర కావాలి అంటుంది. చీరలు అంటే చాలా ఇష్టం కదండి ఆడవాళ్లకు, స్త్రీలకు చీరలు అంటే చాలా ఇష్టం. ఎవరైనా ఒక మంచి చీర కట్టారనుకోండి, అలాంటిది నాకు కావాలి అని వెంటనే వాళ్ళ మెదడులో ఆలోచన ప్రారంభమవుతుంది. అప్పుడు భర్త దగ్గరకు వస్తుంది, అడుగుతుంది, ఏమండి నాకు ఇదిగో అలాంటిది ఒక చీర మీరు కొనిపెట్టండి అంటుంది. అప్పుడు భర్త కసురుకున్నాడు అనుకోండి, ప్రేమిస్తున్నట్టు చెప్పండి, ఎందుకు నీకు చాలా ఉన్నాయి కదా ఏం చేస్తావు అన్నాడు అనుకో, అది ప్రేమ అంటారు దాన్ని? కాదండి. ఇప్పుడు భర్త ప్రేమిస్తే ఏం చేయాలి? భార్య అడిగింది, భర్త ప్రేమిస్తే ఏం చేయాలి? అడిగినది కొనివ్వాలి, తెచ్చిపెట్టాలి. అంటే అడిగినంత వరకు నీ మనసులో ఉన్నది బయటకు వచ్చినంత వరకు నువ్వు కట్టుకున్న భర్తకు తెలియదు, భార్యకు తెలియదు. అంటే మనకేమైనా కావాలనుకుంటే మనం చెప్పాలండి, మనము చెప్పాలి, చెబితేనే అర్థమవుతుంది. కానీ దేవుడు నిన్ను ఎలా ప్రేమించాడంటే, మీకు అక్కరగున్నవేవో మీరు అడగక ముందే అన్నాడు చూడండి. భార్య భర్తలేమి ఇద్దరు అడిగితే వచ్చింది, దేవుడు మీరు అడగక ముందే ఇచ్చాడు. ఈ ప్రేమ గొప్పదంటారు, దేవుడు ప్రేమించిన ఈ ప్రేమ గొప్పదంటారు. ఎవరి ప్రేమ ఎక్కువ అనిపిస్తుంది మీకు? అదేనండి ఆ మాటకు అర్థం. ఎంతో ప్రేమించాడంటే చాలా ప్రేమించాడు ఆయన. ఎంత ప్రేమించాడంటే ముందు ముందు మీకు అర్థమవుతుంది. ఎగ్జాంపుల్ కింద మీకు చెబుతున్నాను. అలా చీరను అడిగినప్పుడు ఏమోనండి, కాస్ట్ ఒక 2000 రూపాయలు చీర అడిగింది అనుకో. అలా అడిగినప్పుడు మరి అయ్యగారు ఏం చేయాలి? అవునా నీకు ఇష్టం అది, అయితే తెస్తాను. 5000 రూపాయలు చీర తీసుకొచ్చాడు అనుకో, ఇప్పుడు సంతోషం చూడలేమండి స్త్రీలలో. 2000 అడిగితే 5000 తీసుకొచ్చాడు అనుకో, ఏంటా ప్రేమ? అప్పుడు అడుగుతుంది, ఏమంటే రాత్రికి మీరు ఏం తింటారు? కోడి మాంసం తింటారా లేకపోతే ఏం తింటారు చెప్పండి? చూసారా, భర్త ఏమో భార్య అడిగినందుకు తను ఇష్టపడిన దానికన్నా ఎక్కువ కాస్ట్, ఎక్కువ వెలగల చీర తెస్తేనే మరి అది ప్రేమ అయితే, అంటే భర్త ప్రేమ భార్యకు పొందింది ఎంతండి? 5000. భార్యకు భర్త చూపించిన ప్రేమ ఎంత? 5000 అండి. మీరు చూపించే ప్రేమలో మనం ఇంత అని చెప్పగలం, అవునా? 5000, 10,000, 20,000, 1,00,000 రూపాయలు మనం చెప్పగలం. కానీ దేవుడు చూపించే ప్రేమకు వెల కట్టలేమండి మనం. కడతారా మీరు? వెల కడతారు చెప్ప. దేవుడిచ్చిన గాలి రోజు మనుషులంతా బ్రతుకుతున్నారంటే ఈ విశ్వంలో గాలి ఉంది, ఊపిరి అంటారు దాన్ని. దాన్ని అలా పట్టేశాడు అనుకోండి, ఆపాడు అనుకో, ఏమైపోతారు మనుషులంతా? చచ్చిపోతారండి. ఇప్పుడు దానికి వెల కట్టండి మీరు, ఆ గాలికి వెల కట్టండి, ఏమి ఇస్తారు ఆయనకి? అడిగాడు అనుకో, నేను రోజు మీకు ఇస్తున్న ఈ ఊపిరి గాలికి మీరు ఇంత వెల ఇవ్వాలి, దాని కాస్ట్ ఇంత అని చెబితే ఇస్తారా మీరు? దాన్ని వెల ఇవ్వలేరు మీరు. అంత విలువైనవండి. వీటిలో కొన్నిటిని పెట్టాడు, పంచభూతాలు అన్నారు వీటిని. గాలి, నీరు, నింగి, నేల, నీరు, నిప్పు, గాలి, ఇవన్నీ చాలా విలువైనవి. వీటిని పంచభూతాలుగా దేవుడిచ్చాడు. ఈ పంచభూతాలలో మనిషి బ్రతుకుతున్నాడు.